నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. టుడే లైవ్ అనేది మనం స్టార్ట్ చేసేసుకున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. అంటే మనము టైం ప్రకారం కాకుండా టైం ఎక్కువ అయిపోయింది, మనం ఈ టైంలో లైవ్ అనేది ప్రిపేర్ చేయము. సో అయినా కానివ్వండి, అంటే ఫ్లవర్స్ అనేవి చాలా బాగున్నాయి. వన్స్ లైవ్లో మీతో షేర్ చేద్దాం అనేసి లైవ్ అనేది తీయడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేసి లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా లైవ్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. బేసిక్గా మనం ఈ టైంకి లైవ్ అనేది చేసుకోము కాబట్టి మేబీ అందరూ ఆ టైంలో ఫ్రీ ఉండరు. బట్ అయినా మనం నిన్న ఒక పెస్టిసైడ్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాము. అదేవిధంగా కొన్ని ఫ్లేవర్స్ అనేవి ఉన్నాయి, వాటిని మనం షేర్ చేసుకుందాము. ఆ పెస్టిసైడ్ ఫర్టిలైజర్ ఎలా వర్క్ అయింది కూడా మనం చూసేసుకుందాము. సో అందరిని అందరూ లైవ్ని విజిట్ చేసినట్లయితే మనం స్టార్ట్ చేసుకుందాము. సో సో లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. కొంచెం మంది లైవ్ని విజిట్ చేశారు, సో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ పెస్టిసైడ్ గురించి మనం మాట్లాడుకున్నాము నిన్నటి లైవ్లో. సో ఆ పెస్టిసైడ్ మొత్తం టోటల్గా మన మొక్కలకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రిజల్ట్ అనేది కూడా మీరు చూడొచ్చు. చాలా చాలా అద్భుతంగా చాలా చిన్న చిన్న పెస్ట్ అంటే వైట్ కలర్లో డస్ట్ లాగా ఉండడం జరిగింది అని మనం నిన్న చెప్పుకున్నాం కదా. సో ఆ డస్ట్ కూడా ఎక్కడా కూడా లేదు. మీరు ఈవెన్ ప్రతి ఆకు దగ్గర కానివ్వండి, ప్రతి బర్డ్స్ దగ్గర కానివ్వండి మీరు గమనించవచ్చు ఈ లైవ్లో. అండ్ క్లియర్గా కూడా మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా పెస్ట్ అటాక్ అనేది లేకుండా ఉండడం జరుగుతుంది. సో దీని దీనిని నేను నిన్న మీకు షేర్ చేసినట్టుగా ఇన్స్టెంట్ రిలీఫ్ అండి. సో ఇన్స్టెంట్గా రిలీఫ్ అవుతుంది ఆ ఫర్టిలైజర్ అనేది. చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరిగింది. నిన్న మీరు లైవ్లో చూశారు, ఈ రోజు లైవ్లో మన మొక్కల్ని కూడా చూస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎటువంటి పెస్ట్ అనేది లేకుండా అండ్ చాలా కలర్ఫుల్గా ఫ్లవర్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఈ ఫ్లవర్స్ని చూసేసుకుందాము. ఆ పెస్టిసైడ్ గురించి కావాలంటే మీరు లైవ్ చాట్ చేసినట్లయితే నేను మీతో షేర్ చేస్తాను. అదేవిధంగా ప్రీవియస్ లైవ్స్ అనేది ఒకసారి విజిట్ చేయండి, ప్రీవియస్ వీడియోస్ అనేవి చూడండి. మనం నిన్న ఒక వీడియో అనేది పోస్ట్ చేసేసుకున్నాము. ఏంటంటే కొన్ని సంవత్సరాల పాటు మనం హెల్తీగా మొక్కల్ని ఎలా గ్రో చేసుకోవాలి అనేసి, సో అలోవెరాని ఉపయోగించి ప్లస్ ఎగ్ షెల్స్ని ఉపయోగించి చాలామంది హోల్ ఎగ్ని కూడా యూజ్ చేస్తారు. అంటే కొంతమంది నాన్ వెజిటేరియన్స్ వాళ్ళు కున్నాము, జస్ట్ ఒక లుక్ వేసేసుకుందాము అనేసి. బట్ ఇక్కడ లైవ్ కూడా కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది, కొంచెం రీకనెక్ట్ అవుతుంది. అది మీకు ఈ ఈ టైప్ ఆఫ్ వస్తే నేను లైవ్ చేసినప్పుడు ఏది కూడా మీకు క్లారిటీ అనేది కనిపించదు. సో బట్ అది కూడా ప్రాబ్లం అవుతుంది, మాటి మాటికి లైవ్ అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది. మనం త్వరగా ఫ్లవర్స్ని చూసేసుకుందాము. ఫర్దర్ కొన్ని ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా నేను ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేశాను. వీలైతే లైవ్ కరెక్ట్గా వస్తున్నట్లయితే నేను మీతో షేర్ చేస్తాను, లేకపోతే మనం టుమారో దాని గురించి మాట్లాడుకుందాము లైవ్లో కానీ వీడియోస్లో కానివ్వండి. ఓకేనా? సో పింక్ ఫ్లవర్స్ చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో లైక్ చేయండి, మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ కింద కూడా పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి. మనం few seconds sorry few minutes మాత్రమే ఉంచుకుందాము లైవ్ అనేది, ఎందుకంటే లైవ్ రీకనెక్ట్ అవుతుంది, సరిగ్గా రావడం లేదు. సో ఇలా చూసారా? అండ్ తప్పకుండా మీరు నిన్నటి లైవ్ అనేది మిస్ అవ్వద్దండి. ఆ లైవ్ వల్ల రిజల్ట్ అనేవి ఎంత అద్భుతంగా ఉంది అనేసి ఈరోజు మీరు చూడొచ్చు. ఓకేనా? లైక్ చేయండి. సో ఇంతవరకు ఎవ్వరు కూడా లైక్ చేయలేదు, చాలా మంది విజిట్ చేశారు బట్ లైక్ చేయలేదు. లైక్ చేస్తేనే కదా మీరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు అని అర్థం. సో ఫర్దర్గా మోటివేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? మనం ఓన్లీ ఇటు సైడ్ ఉన్న రెక్క మందారాల గురించి మాట్లాడుకున్నాము అండ్ చూసాము కూడా. ఓకేనా? రాకేష్ గారు, flowers are so beautiful, thank you అండి. మహేశ్వరి గారు, సో మీ మెసేజ్ నాకు అర్థం అవ్వలేదండి. సో లైవ్ని లైక్ చేయండి. సో మెసేజ్ చేసేటప్పుడు కొంచెం క్లారిటీగా మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓకే, లైక్ చేశాను సిస్. ఓకే, నాకు ఇక్కడ ఒక్క లైకే కనిపిస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేశారు అని చెప్తే ఓకే, బట్ ఇంకా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి.
మహేశ్వరి గోరింకా గారు బ్యూటిఫుల్ ఫ్లవర్స్, thank you అండి. అండ్ ఇక్కడ మన పెద్ద size of flowers yellow and pink flower. So మీరు మహేశ్వరి గారు నేనే ఫస్ట్ లైక్ అన్నారు, thank you అండి, thank you so much. And next మీరు ఇక్కడ పింక్ ఫ్లవర్స్ చూడొచ్చు. అండ్ ఈ బర్డ్స్ అనేవి మనకి టుమారోకి వచ్చేస్తాయి, ఫ్లవర్స్ లా రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో మనకి లైవ్ అనేది సరిగ్గా కనెక్ట్ అవ్వటం లేదండి, మాటి మాటికి రీకనెక్ట్ అవుతుంది. మహేశ్వరి గారు మీ టిప్స్ బాగున్నాయి, thank you. And pink flower. So today లైవ్లో ఓన్లీ ఫ్లవర్స్ గురించి మాత్రమే, అంటే ఫ్లవర్స్ చూసేశారు కదా, సో మనం ఫర్దర్గా మాట్లాడడానికి కూడా కొంచెం అంటే డిస్టర్బెన్స్ ఉంది, ప్లస్ లైవ్ కూడా అంటే కనెక్షన్ కూడా సరిగ్గా లేదు, ఓకేనా? సో మనం టుమారో మాట్లాడుకుందాము ఫర్టిలైజర్స్ గురించి. అండ్ ఇంకొక ఫర్టిలైజర్ అనేది నేను ప్రిపేర్ చేసి పెట్టాను, సో వాటి గురించి మనం టుమారో మాట్లాడేసుకుందాము. ముఖ్యంగా నిన్న నేను ఏదైతే వీడియో అనేది పోస్ట్ చేశానో సో ఆ వీడియో కంపల్సరీగా చూడండి. అదేవిధంగా ఆ వీడియోలో ఉన్న ఫర్టిలైజర్ అనేది తప్పకుండా యూటిలైజ్ చేయండి. మీ మొక్కలు ఇంతే హెల్దీగా, మీరు ఏవైతే లైవ్లో చూస్తున్నారో సో అవన్నీ కూడా హెల్దీగా ఎలాగైతే ఉన్నాయో మీ మొక్కలు కూడా అంతే హెల్దీగా ఉండడం జరుగుతుంది, సరేనా? సో లైవ్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసే విధంగా, అంటే పైసా ఖర్చు లేకుండా, మనం హెవీ టైం అనేది తీసుకోకుండా ఇన్స్టెంట్గా మనం ఏదైతే కిచెన్లో వర్క్ చేస్తామో అప్పటి నుంచి మనం ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసి ఈవినింగ్ టైమ్స్లో అండ్ మో చాలా సింపుల్గా ఈ సమ్మర్కి వచ్చేసరికి ఉండే విధంగా ఈ ఫర్టిలైజర్స్ అనేవి ఉండడం జరుగుతాయి, ఓకేనా? సో మనం అక్కడ ఉన్న ఒక ఫ్లేవర్ని మిస్ అయ్యాము, ఆ ఫ్లేవర్ని కూడా చూసేసుకొని మనం లైవ్ అనేది క్లోజ్ చేసేసుకుందాము, సరేనా? మహేశ్వరి గారు lots of flowers, super collections, thank you అండి.
సో నిన్న మీరు ఇక్కడ ఉన్న బర్డ్స్ అనేవి చూసి ఉంటారు. ఇప్పుడు ఇది ఫ్లవర్గా రావడం జరిగింది, చూసారు కదా. సో ఇది ఫైనల్ ఫ్లవర్ అంటే లైవ్లో, ఓకేనా. సో టుడే లైవ్ ఇదండి. ఫైనల్గా విజయభారతి గారు చాలా రోజుల తర్వాత మన లైవ్ని విజిట్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు మీరు ఏమైపోయారు అసలు? So hi Najara, how are you? నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? సో మీరు లైవ్ని విజిట్ చేయండి. నాకు విజయభారతి గారు ఇంకా సమ్ నేమ్ అయితే గుర్తు రావట్లేదు, రెడ్డి అని ఉంటది. సో వాళ్ళిద్దరూ కంటిన్యూస్గా ఫాలో అవుతా ఉంటారు మన ఛానల్ని. సో ప్లీజ్ లైవ్స్ పెట్టినప్పుడు విజిట్ చేయండి. మన టైమింగ్స్ అనేవి తెలుసు కదా. సో జస్ట్ మీరు ఒక ఫ్లవర్స్ని కానివ్వండి, కొన్ని ఫ్లవర్స్ని లైవ్లో చూసినట్టు, అదేవిధంగా కొన్ని ఫెర్టిలైజర్స్ని లైవ్లో మీరు తెలుసుకున్నట్టు ఉంటది, ఓకేనా. మహేశ్వరి గారు మీరు ఆన్ ఆన్ అని పెడుతున్నారు, నాకు అదేంటో అర్థం కావడం లేదు. మహేశ్వరి గారు నాకు ఈ టైంలో గార్డెన్ వర్క్. ఓకే, నేను ఈ టైంలో లైవ్ అనేది చెయ్యనండి, అంటే ఈ ఫ్లవర్స్ని చూపిద్దాం అనేసే చేశాను, ఓకేనా. సో మన లైవ్ టైమింగ్ వచ్చేసి four to four thirty. Maybe ఈ మంత్ మొత్తం కూడా ఆ టైం అనేది కుదరదు అని నేను అనుకుంటున్నాను. కుదిరినప్పుడు కంపల్సరీగా నేను లైవ్ అనేది ఆ టైంలోనే చేయడం జరుగుతుంది, ఓకేనా. సో ప్రీవియస్ మనం ఎలాగైతే చేసుకుంటూ ఉన్నామో అలానే చేసేసుకుందాము. సో టుడే లైవ్ అనేది ఇంతే. ఫ్లేవర్స్ అన్నీ కూడా చూశారు కదా.
విజయభారతి గారు, నా మొక్కల్లో శంకు శంకు పూలు శంకు పురుగులా? ఓకే, శంకు పురుగులు వస్తున్నా ఏం చేయాలి? మీకు మీరు ఆ రోజు చేసిన కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరిగిందండి, మీరు చూసుకోలేదేమో. సో అదొచ్చేసి లైక్ ఆ పురుగులు ఎక్కువగా ఉన్నప్పుడు సాయిల్ భాగంలో నుంచి వాటి మొత్తాన్ని కూడా తీసేసేయండి. అవి ఫుడ్ కోసం రావడం జరుగుతూ ఉంటాయి. సో దానికి ఒక యాపిల్ ముక్క కానివ్వండి, కీర దోసకాయ ముక్క కానివ్వండి పెట్టేస్తే ఆ ఫుడ్ కోసం ఆ టోటల్ ఆ చుట్టూ ఉండడం జరుగుతుంది. తర్వాత మీరు తీసేయొచ్చు. ఫర్దర్గా అవి ఎంత అలా పెట్టేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి టోటల్ క్లీనింగ్ ప్రాసెస్ చేసేసుకున్న తర్వాత నీమ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. సో నీమ్ ఫర్టిలైజర్ గురించి నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను. సో ఒక్కసారి సాయిల్ భాగంలో అది ఇచ్చేసినట్లయితే మీకు శంకు పురుగులు అనేవి ఎప్పటికీ కూడా రావు. సరేనా? సో మీరు ఆ రోజు కామెంట్ పెట్టినప్పుడే నేను దానికి రిప్లై ఇచ్చాను. సో ఇప్పుడు కూడా మీరు చూడండి, ఓకేనా? సో ఎగ్షెల్స్ కూడా వేస్తే ఆ పురుగులు రావు అని మహేశ్వరి గారు చెప్తున్నారు. సో అది కూడా ట్రై చేయండి. ఎగ్షెల్స్ అనేవి అలానే అంటే కొద్ది రో అది అది ఎక్కువగా సాయిల్ భాగంలో అలానే ఉండిపోవడం జరుగుతుంది. సో దాన్ని ఎగ్షెల్స్ పెట్టడం కన్నా కానివ్వండి, ఇలా కూడా మీరు పెట్టొచ్చు. మేబీ వాళ్ళు చెప్పారు కాబట్టి మీరు అది కూడా ట్రై చేయండి, ఓకేనా? సో వాళ్ళు కూడా గార్డెనింగ్కి సంబంధించి చేస్తారు కదా, సో అందరి దగ్గర టిప్స్ అనేవి మనం ఫాలో అవుతూ ఉండాలి. Okay, thank you so much. Thank you అండి మహేశ్వరి గారు. ఓకే బాయ్ సిస్, నేను కూడా బాయ్ అయిపోతాను, ఓకేనా? సో ఫ్లేవర్స్ అన్నీ చూసారు కదా, ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో ఫర్దర్గా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి లైవ్స్లో మనం వీడియోస్లో మీ మీకు అన్ని ఆన్సర్స్ అనేవి రావడం జరుగుతాయి, ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయండి. హెల్దీ గార్డెనింగ్ని స్ప్రెడ్ చేయాలి అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనం బయట ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ తెచ్చుకోవడం కన్నా ఇంట్లో ఏదైతే మనం వేస్టేజెస్ నుంచి ప్రిపేర్ చేస్తామో ఆ వేస్టేజెస్ యొక్క ఫర్టిలైజర్స్ అనేవి ఫుల్లీ ఆర్గానిక్గా ఉండడం జరుగుతాయి. అవి మన మొక్కలకి ఇన్స్టెంట్గా గ్రోత్నెస్ అనేది ఇవ్వడం జరుగుతాయి. ఎక్కువ బుషీనెస్ బ్రాంచెస్ రావడం, ఎక్కువ బర్డ్స్ అనేవి రావడం, అది మొత్తం కూడా జరుగుతుంది, సరేనా? సో సో అందరికీ thank you అండి ఎవరైతే మన లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేశారో. మహేశ్వరి గారు హ్యాపీ గార్డెనింగ్, విజయభారతి గారు బాయ్, విజయభారతి గారు సీ you soon. Okay అండి, బాయ్. సో మళ్ళీ కలుద్దాం.